Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో గ్రామరు క్రియా విశేషణ గురించి తెలుసుకున్నాం అనమాట. Hindi grammar క్రియా విశేషణ అనమాట. ఇది హై స్కూల్ విద్యార్థులకి అలాగే టెట్, డిఎస్సి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేటటువంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దాని గురించి మనం పూర్తి వివరణ చక్కగా హిందీ టు Telugu explanation చేసుకుందాం ఎగ్జాంపుల్స్ తోటి. తర్వాత వాటిని ఐడెంటిఫై చేయడానికి చిన్న చిన్న ట్రిక్స్ అనమాట. ఆ ట్రిక్స్గా మనకు గుర్తుపెట్టుకుంటే మనం వీటిని చాలా ఈజీగా గుర్తించవచ్చు అనమాట. ఇప్పుడు మనం దీని గురించి తెలుసుకుందాం. క్రియా की విశేషత బతానే వాలే శబ్దం को క్రియా విశేషణ कहते हैं. క్రియ యొక్క విశేషతను తెలియజేసే పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని క్రియా విశేషణ్ అని చెప్పి చెప్పుకుంటాం అన్నమాట. అర్థ కే ఆధార్ పర్ క్రియా విశేషణ్ చార్ ప్రకార్ కే హోతే హై. అర్థాన్ని బట్టి ఈ క్రియా విశేషణు నాలుగు రకాలుగా ఉంటాయన్నమాట. ఈ క్రియా విశేషణ అనేది అవ్యయీ భావ కింద వస్తుందన్నమాట. అవ్యయీ భావ అంటే లింగ, వచన, కాల్, కారకు వీటికి వచ్చినప్పుడు ఎటువంటి మార్పు చెందనటువంటి పదాలు అన్నమాట. మామూలుగా మనకి అచ్చ ఉందనుకోండి, పుంలింగంలో అచ్చ, స్త్రీలింగంలో అచ్చి, పుంలింగ బహువచనంలో అచ్చే, అలా మారుతూ ఉంటుందన్నమాట విశేషణం. కానీ క్రియా విశేషణలో వచ్చేటటువంటి పదాలు కాలాన్ని బట్టి కానీ, లింగాన్ని బట్టి కానీ, వచన్ని బట్టి కానీ, దేనికి కారకులు వచ్చినా కానీ వీటి యొక్క రూపం అనేది మారదు. అది గుర్తుపెట్టుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు దీన్ని నాలుగు రకాలుగా విభజించారు. అవి ఏంటంటే, ఒకటి స్థానవాచక క్రియా విశేషణ్, రెండు కాలవాచక క్రియా విశేషణ్, మూడు పరిమాణవాచక క్రియా విశేషణ్, నాలుగు రీతివాచక క్రియా విశేషణ్. ఇప్పుడు వీటిని ఉదాహరణలతో చక్కగా తెలుసుకుందాము. स्थानवाचक क्रिया विशेषण, जो शब्द क्रिया के होने के स्थान को बताता है उन्हें स्थानवाचक क्रिया विशेषण कहते हैं. ఏ పదాలైతే క్రియ యొక్క స్థానాన్ని తెలియజేస్తుందో ఆ పదాలని, అంటే క్రియ అంటే ఏంటి, పని, పని జరిగేటటువంటి ప్రదేశాన్ని తెలియజేస్తుందో దాన్ని స్థానవాచక క్రియా విశేషణ అని చెప్పి అంటాము. మనం ఇందాక చెప్పుకున్నాం సింపుల్ ట్రిక్స్తో చెప్పుకుందాం అని చెప్పేసి. ఇప్పుడు ఈ స్థానవాచక క్రియా విశేషణ ఐడెంటిఫికేషన్ ఎలా చేయాలి అంటే, కహా సే ప్రశ్న करने से जवाब में आने वाले शब्द ही स्थानवाचक क्रिया विशेषण होता है. క్రియని కహా అంటే ఎక్కడ అని ప్రశ్న వేస్తే ఆ ఎక్కడ అనే ప్రశ్నకి జవాబు వచ్చేటటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో ఆ పదమే మనకి స్థానవాచక క్రియా విశేషణం అవుతుందన్నమాట.
జైసే యహా, వహా, కహా, జహా, నీచే, ఊపర్, అందర్, భీతర్, బాహర్, ఆగే, పీచే, ఇధర్, ఉధర్, దాయే, బాయే, పాస్, దూర్, ఇవన్నీ కూడా మనకి స్థానాన్ని ఇక్కడ, అక్కడ, ఎక్కడ, పైన, కింద, లోపల, బయట, వెనుక, ముందు, కుడి, ఎడమ అని ఇవన్నీ కూడా మనకి స్థానాన్ని తెలియజేస్తాయి. కాబట్టి దీన్ని స్థానవాచక క్రియా విశేషణకి వచ్చేటటువంటి పదాలన్నమాట ఇవి. ఇంకా ఎగ్జాంపుల్స్ చూద్దాం. లడకే బాహర్ ఖేల్తే హై, పిల్లలు బయట ఆడుతున్నారు. ఖేల్తే హై అనేది ఇక్కడ క్రియ అన్నమాట. మనం స్థానవాచకిని కనుక్కోవడానికి ఏమనుకున్నాం? కహా అనే దాంతో ప్రశ్న వేయించుకుందాం. కహా అనే దాంతో ప్రశ్న వేస్తే క్రియని మనకు వచ్చేటటువంటి జవాబు ఏంటి? ఖేల్తే హై, ఆడుతున్నారు. ఎక్కడ ఆడుతున్నారు అంటే బాహర్. కాబట్టి ఇది స్థానవాచక క్రియా విశేషం. లత మేరే పాస్ ఆయి, ఆయి అంటే వచ్చింది. ఎక్కడికి వచ్చింది అంటే మేరే పాస్, పాస్ దగ్గరికి వచ్చింది. అలాగే మా అందర్ ఆతి హై, అమ్మ లోపలికి వస్తుంది. ఆతి హై వస్తుంది. ఎక్కడికి వస్తుంది అంటే అందర్ లోపలికి అనేది క్రియా విశేషణ అనమాట. తుమ్ వహా బైఠో, బైఠో అనేది ఇక్కడ క్రియ. కూర్చో. ఎక్కడ కూర్చోవాలి? వహా అక్కడ అనేది క్రియా విశేషణ అనమాట. ఆప్ ఇధర్ ఆయి, తమరు ఇక్కడికి రండి. ఇక్కడికి రండి. ఎక్కడికి రండి అంటే ఇధర్ ఇక్కడికి, ఇటు, ఇటు రండి అనేది. కాబట్టి ఇక్కడ క్రియా విశేషణ్ ఇధర్ అనమాట. ఈ విధంగా మనం క్రియని కహా అని ప్రశ్న వేస్తే మనకి ఏదైతే ఆ వాక్యంలో ఆన్సర్ వస్తుందో అదే మనకు అక్కడ స్థానవాచక క్రియా విశేషణ్. నెక్స్ట్ రెండు కాలవాచక క్రియా విశేషణ్. కాల్ అంటే మనకు అర్థమవుతుంది సమయము అని. जिन शब्दों से क्रिया के होने का समय का पता चलता है उसे कालवाचक क्रिया विशेषण कहते हैं. ఏ పదాల ద్వారా అయితే క్రియ జరుగుతున్నటువంటి సమయాన్ని తెలియజేస్తాయో అవే కాలవాచక క్రియా విశేషణ పదాలన్నమాట. क्रिया को कब से प्रश्न करने से जो शब्द उत्तर में आते हैं वे ही కాలవాచక క్రియా విశేషణ होते हैं. క్రియని కబ్ ఎప్పుడు అని ప్రశ్నిస్తే దానికి ఆ వాక్యంలో వచ్చేటటువంటి జవాబు పదాలు ఏవైతే ఉన్నాయో అవే కాలవాచక క్రియా విశేషణ. మరి కాలవాచక క్రియా విశేషణ కింద వచ్చేటటువంటి కొన్ని పదాలు తెలుసుకుందాం. అవి ఏంటంటే ఆజ్, కల్, పర్సోం, అబ్, బార్ బార్, ప్రతిదిన్, హర్ దిన్, అభి, నిత్య, సదా, హమేషా, ఆజ్ కల్, తురంత్, జబ్, కయి బార్, హర్ బార్ అది. ఇవన్నీ కూడా మనకి కాలవాచక కిందే వస్తాయి. ఇవి కాక ఇంకా కూడా ఉన్నాయి, మనకి ఎగ్జాంపుల్గా కొన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు రామ్ హర్ దిన్ స్కూల్ జాతా హై.
రాముడు ప్రతిరోజు స్కూల్కి వెళ్తున్నాడు. దీంట్లో క్రియ ఏంటి అంటే జాతా హై, వెళ్తున్నాడు. ఎప్పుడు, ఇక్కడ మనం ప్రశ్న వేయాల్సింది ఏంటి? కబ్. కబ్ అంటే ఎప్పుడు. ఎప్పుడు అని ప్రశ్న వేస్తే మనకి ఆన్సర్ ఈ వాక్యంలో ఏదైతే వస్తుందో అదే కాలవాచక క్రియా విశేషణ అనమాట. కబ్ స్కూల్ జాతా హై, స్కూల్ వెళ్తున్నాడు. ఎప్పుడు వెళ్తున్నాడు అంటే హర్ దిన్, ప్రతిరోజు. కాబట్టి ఇది మనకి హర్ దిన్ అనేది కాలవాచక క్రియా విశేషణ. మై అబ్ ఘర్ జాతా హూँ, నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. కబ్ ఎప్పుడు వెళ్తున్నాడు? అబ్. అబ్ అనేది ఇక్కడ కాలవాచక. సీత ఆజ్ విజయవాడ జాయేగి, సీత ఈరోజు విజయవాడ వెళ్తుంది. ఎప్పుడు వెళ్తుంది? ఆజ్ క్రియా విశేషణ, కాలవాచక క్రియా విశేషణ ఆజ్. మైనే యహ్ ప్రశ్న కయీ బార్ పడా, చదివాను. ఎప్పుడు చదివావు అంటే కయీ. సదా సత్య బోలో, ఎప్పుడు కూడా నిజం మాట్లాడు. బోల్నా అంటే మాట్లాడు. కబ్బు ఎప్పుడంటే ఎప్పుడు, సదా, హమేషా, అవన్నీ కూడా మనకి కాలవాచక క్రియా విశేషణ కింద వస్తాయి. థర్డ్ వన్ పరిమాణవాచక క్రియా విశేషణ్. పరిమాణము అంటే కొలత, మాప్ తౌలు, తూకాలు, కొలతలు అన్నమాట. వాటిని పరిమాణ్ అంటాం అన్నమాట. जिन अविकारी शब्दों से क्रिया के परिमाण और उसकी संख्या का पता चलता है उसे పరిమాణవాచక క్రియా విశేషణ कहते हैं. ఈ దీంట్లో క్రియా విశేషణలో ఏ ఏ జాతికి చెందిన ఈ నాలుగిట్లో ఏ భేదంలో అయినా వచ్చే పదాలన్నీ కూడా అవికారి శబ్దాలే. అవికారి శబ్దాలు అంటే లింగ వచన కారకులకు అనుసారంగా కాలాన్ని బట్టి వాటిలో ఎటువంటి మార్పు రాదనమాట. స్థిరంగా ఉండేటటువంటి పదాలని అవికారి శబ్దం అంటామన్నమాట. క్రియాకే పరిమాణ और उसकी సంఖ్య, క్రియ యొక్క కొలత కానీ లేకపోతే వాటి సంఖ్యను కానీ తెలియజేస్తాయో వాటిని పరిమాణవాచక క్రియా విశేషణ్ అని అంటారనమాట. ఇప్పుడు మరి దీనిని ఏ విధంగా కనుక్కుంటాము అంటే క్రియాకు కితనా, కితనే, కితని అంటే ఇది పుంలింగ ఏకవచనం కితనా, బహువచనం కితనే, స్త్రీలింగంలో కితని అని వస్తుంది. మూడింటికి అర్థం మాత్రం ఒకటే అన్నమాట. ఈ ప్రశ్నలకి ప్రశ్న करने से जो शब्द जवाब में आता है वही परिमाणवाचक क्रिया विशेषण होता है. ఎంత, కితనా, కితనా అని ప్రశ్నిస్తే దానికి జవాబుగా ఏ పదం అయితే వస్తుందో అది పరిమాణవాచక క్రియా విశేషణ అవుతుందన్నమాట. మరి వీటిలో వచ్చేటటువంటి పదాలు ఏంటంటే బహుత్ చాలా, అధిక్ ఎక్కువ, సర్వథా, ఇతనా, ఉతనా, థోడా, కుచ్, ఏక్ ఏక్, ఖూబ్, తోడా, జాదా, అల్పు, తనిక్, బడా. ఇవే కాకుండా ఇంకా అంకెలు, ఇక్కడ ఏక్ ఏక్ అనేది ఒకటే వచ్చింది, అంకెలు కూడా రావచ్చు అన్నమాట, ఎంత అంకెలైనా. ఇవన్నీ కూడా మనకి పరిమాణము. అలాగే సేరు అలాంటివి కూడా కొలతలు కూడా మనకి లీటర్ అవి కూడా పరిమాణవాచక కిందే వస్తుందన్నమాట. తుమ్ అధిక్ పడో, మరి దీనికి మనం కితనా అనేది ప్రశ్న వేసుకోవాలి. పడో అంటే చదువు, కితనా ఎంత చదువు అంటే అధిక్. ఈ అధిక్ అనేది మనకి పరిమాణవాచక క్రియా విశేషం. ఆ బహుత్ ఖాతే హై తింటున్నారు, ఎంత, ఎంత అంటే బహుత్ చాలా తింటున్నారు అనమాట. బహుత్ అనేది ఇక్కడ పరిమాణవాచకం. My కుచ్ ఫల్ చాహతా హూँ, నేను కొన్ని పళ్ళు కోరుకుంటున్నాను. కోరుకుంటున్నాను ఎన్ని, ఎన్ని అంటే కొన్ని, కొన్ని అనేది క్రియా విశేషణం అవుతుంది అనమాట. పరిమాణం. వహ్ ఖూబ్ రోతా హై, అతడు బాగా ఏడుస్తున్నాడు. ఎన్ని, ఎంత అని కూడా వస్తుందిగా మనకి. ఎంత ఏడుస్తున్నాడు అంటే ఖూబ్ అనమాట. ఖూబ్ అనేది ఇక్కడ పరిమాణవాచక విశేషణం. తుమ్ జ్యాదా మత్ పివో, నీవు ఎక్కువ తాగవద్దు. తాగవద్దు, ఎన్ని తాగవద్దు, ఎంత తాగవద్దు అంటే జాదా. జాదా అనేది ఇక్కడ పరిమాణవాచక క్రియా విశేషణం. అట్లాగే వహ 10 సేరు దూదు లాతా హై, అట్లా కొలతలు కూడా మనకి 10 లీటర్ అవి కూడా మనకి అంకెలు కొలతలు మాపు తౌలు తూకాలే కాబట్టి అవి కూడా మనకి పరిమాణవాచక కిందే వస్తాయన్నమాట. ఫోర్త్ అండ్ లాస్ట్ వన్ రీతివాచక క్రియా విశేషణ్. जिन शब्दों से क्रिया की रीति का पता चलता है उसे रीतिवाचक क्रिया विशेषण कहते हैं। ఏ పదాల ద్వారా అయితే క్రియ యొక్క రీతి, పద్ధతి, విధానం తెలియజేస్తుందో వాటిని రీతివాచక క్రియా విశేషణ అంటాం. మరి ఇసే జాన్నే కే లియే క్రియా కో కైసా, కైసే, కైసి, ఈ మూడింటికి కూడా ఒకటే అర్థము. కైసా అంటే ఎలా, ఎట్లు అని అనమాట. ఇది పుంలింగ ఏకవచనం కైసా, బహువచనంలో కైసే, స్త్రీలింగంలో కైసి, కానీ మూడింటికి అర్థం మాత్రం ఒకటే. ప్రశ్నోं को पूछने से जो शब्द उत्तर में आता है वही రీతివాచక క్రియా విశేషణ హోతా హై. కైసా, ఎట్లు, ఎలా అని ప్రశ్నించినప్పుడు ఏ పదాలైతే ఆ వాక్యంలో మనకి జవాబు వస్తుందో అవే రీతివాచక క్రియా విశేషణ పదాలు. జైసే అవి ఏంటంటే ఠీక్, అవశ్య, వైసా, తేజ్, ఇస్లియే, మత్, నహి, సచ్, ఝూట్, సచ్ముచ్, ఐసా, ధీరే, భర్, గలత్, ఇవన్నీ కూడా మనకి రీతివాచక క్రియా విశేషణాలు అన్నమాట. వహ తేజ్ దౌడతా హై, పరిగెడుతున్నాడు. కైసా, కైసా అని మనం ప్రశ్నించుకోవాలి. ఎలా, ఎలా పరిగెడుతున్నాడు అంటే తేజ్. ఇక్కడ రీతివాచక క్రియా విశేషణ తేజ్ అన్నమాట. కచువా ధీరే ధీరే చల్తా హై, నడుస్తుంది. ఎలా నడుస్తుంది తాబేలు?
ధీరే ధీరే ఇది కాలవాచక, రీతివాచక్ అనమాట. రీతివాచక్ క్రియా విశేషణ. వह సచ్ బోల్తా హై, అతడు నిజం మాట్లాడుతున్నాడు. బోల్తా హై ఎలా మాట్లాడుతున్నాడు అంటే నిజం మాట్లాడుతున్నాడు. సచ్ అనేది రీతివాచక్ క్రియా విశేషణ. జూట్ బోల్నా బురా హై, చెడు. జూట్ బోల్నా బురా హై, ఎలా మాట్లాడటం చెడు అంటే జూట్ అనమాట. జూట్ బోల్నా అనేది జూటు పరీతివాచక్ క్రియా విశేషం. యహ కామ్ ఠీక్ కరో, ఈ పని సరిగా చెయ్యి. చెయ్యి ఎలా చెయ్యి అంటే ఠీక్. ఠీక్ అనేది మనకి రీతివాచక్ క్రియా విశేషణ అనమాట. ఇట్లా మనము ఈ చిన్న చిన్న సింపుల్గా ట్రిక్స్, కబ్బు, కహా, కైసా, ఇవి ఇలాంటి పదాలు మనం కితనా గుర్తుపెట్టుకుంటే కనుక మనము ఈ క్రియా విశేషణంలో ఉన్నటువంటి భేదాలని కూడా మనం చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవడానికి ఏంటంటే క్రియా విశేషంలో ఉన్నటువంటి పదాలు లింగ, వచన, కారక, కాలాలను బట్టి వాటిలో ఎటువంటి మార్పు రాదు అనేది ఒక బండ గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఇలా మనం ఇంకా నా ఛానల్లో టెట్ డిఎస్సికి పనికొచ్చేటటువంటి సాహిత్యము, మనోవిజ్ఞాన్, గ్రామరు, అలాగే హై స్కూల్ కంటెంట్ బిట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా 9th class మొత్తం టెక్స్ట్ మొత్తం న్యూ సిలబస్లో లెసన్స్, నోట్స్ అన్నీ ఉన్నాయి. అలాగే 10th class కూడా ఓల్డ్ సిలబస్ ఉంది, న్యూ సిలబస్ కూడా కొంత ఉందన్నమాట. మీరు కావాలంటే అవి కూడా చూసుకోవచ్చు. సాహిత్యము వాటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా ఉన్నాయన్నమాట. Thank you all of you.